Audio Jungle. Audio Jungle.
విద్యార్థులకు మెనూ ప్రకారం ఆహారం ఇవ్వాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలోని ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆయన ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. పాఠశాల పరిసరాలను, వంటగదిని పరిశీలించారు. విద్యార్థులతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు ఇచ్చే ఆహారంలో సరిపడా పప్పు లేదని, కూరగాయలు లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. పద్ధతి మార్చుకోకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. మెనూ ప్రకారం ఖచ్చితంగా విద్యార్థులకు భోజనం అందించాలని సూచించారు. పదవ తరగతి విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, విద్యార్థులు రోజు స్కూల్కు వచ్చేలా చూడాలని, స్కూల్కి రాని విద్యార్థులకు వారి ఇంట్లకు ఫోన్ చేసి పిలిపించాలని సూచించారు. పదవ తరగతి చెప్పే టీచర్స్కి వార్షిక పరీక్షల వరకు అత్యవసరమైతే తప్ప సెలవులు మంజూరు చేయొద్దని హెడ్ మాస్టర్కి ఆదేశించారు. విద్యార్థులు చదువుల్లోనూ క్రీడల్లోనూ రాణించి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తేవాలని సూచించారు. విద్యార్థులతో కలిసి కాసేపు వాలీబాల్ ఆడారు. వాలీబాల్లో జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరిచిన పాఠశాల విద్యార్థులను ఈ సందర్భంగా అభినందించారు. ఇదే క్రమంలో పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న కీర్తి కుమార్ అనే విద్యార్థి మాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని కలెక్టర్ని నేరుగా అడిగారు. వెంటనే స్పందించిన కలెక్టర్ ఎంపీడీఓతో మాట్లాడి విచారించగా వారికి ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేదని, వారి జాబితా రెండవ లిస్టులో ఉందని, అందుకోసం వారికి ఇందిరమ్మ ఇల్లు రాలేదని వివరాలు తెలుసుకున్నారు. ఇల్లు రాలేదని ధైర్యంగా కలెక్టర్ని అడిగిన విద్యార్థి కీర్తి కుమార్ని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహమ్మద్ గఫర్, పాఠశాల ఉపాధ్యాయ బృందం, అధికారులు తదితరులు ఉన్నారు.
అమ్మా తల్లి ఏమంటున్నారు అమ్మా? ఏంటా అర్థమైందా? మంచిగా అయిందా? కొట్టలేదు, దమ్ము కొట్టలేదు. బియ్యం బాగానే వస్తున్నాయా? ఇబ్బంది లేదు కదా? బాగానే సరిపోతుందా? ఎంతమంది ఇక్కడ? ఎవరు టీచర్? ఎవరు దీనికి బాబు?
Sir fifty seven
teacher fifty seven అయినా హై స్కూల్
ఈరోజు అంటే నైట్ సెవెన్ కానీ నిన్న కొంతమంది పిల్లలు
నలభై మంది రాకుండా ఎట్లుంటారు? నాకు అర్థం కాదు. ఇదిగో మెస్ కమిటీ ఉంటుంది, దానికి ఇన్ఛార్జ్ ఉంటారు కదా. అక్కడ ఏమంటున్నారు? తల్లి ఇక్కడ ఏంది
అందులో ఏం పెట్టినా
అది అది ఓపెన్ అది ఓపెన్ చేయమ్మా.
వేసిరా? పప్పు వేసిరా? సరే పెట్టి
ఏ సార్ పొంగుతుంది.
సరిపడ వేసిరా? తీ జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఏ పప్పు ఎంత ఇష్టం అనేది ఇలాంటివి అన్న పుచ్చిపోయిన దోసకాయలు తీసుకొని <laughs>
తీసేసాను సార్ ఇలా.
సరిపడి ఏనట్టుంది ఎంత వేసి చెప్పు?
వేసినాం సార్ కేజీన్నర.
కేజీన్నర. కేజీన్నర ఎట్లా వేస్తారు? మూడు కిలోలు వేయాలి. యాభై ఏడు మంది ఉన్నారు కదా.
అంటే చూడండి సార్, వెజిటేబుల్ ఉంది, అవి పోతాయి.
రెండు ఉన్నాయి కదా సార్.
రెండు కూరలు ఉన్నాయి కదా సార్.
వెజిటేబుల్ ఉంది, ఇది ఉంది కదా.
ఇక అది మొలవదు ఇక.
లెక్క ప్రకారం వాళ్ళకి ఆరోగ్యం ఉండాలంటే యాభై ఏడు మంది కాబట్టి మూడు కిలోలు వేయాలి.
సార్,
ఎందుకట్లా మీరు చేస్తున్నారో అర్థం కావట్లేదు. కూరగాయల క్వాలిటీ ఎట్లుంది?
ఇవి ఈ వేస్టేజ్ సార్. ఇవి
ఇవి తీసేసేయాలా? మరి ఎందుకు పెట్టింది ఇక్కడ?
ఆలుగడ్డ
అంటే అందులో మంచి చూసి కట్ చేద్దాం, మిగతా పడేద్దాం అన్న.
ఇక మంచిగా పాడైంది, ఇంతవరకు కట్ చేస్తావా? ఏంది
లేదు సార్, తీసేసాం సార్ మొత్తం.
తీసేస్తాం సార్. ఏ ఇవి నిన్న తీసుకున్నాయి, అవి ఈ రోజు తీసుకున్నాయి. అవన్నీ ఆమె కూరగాయలు ఆమె వేసింది,
పడేసేవేనా?
పడేసేది సార్, వేస్టేజ్ అని బయట పెట్టేసినాం.
పడేసేది సార్. ఏ రాలేదు నిన్న, ఇవి తీయలేదు.
ఏమో సాంబార్లు కలుపుతారు, ఏముంది మీరు
లేదు సార్, ఈరోజు సాంబార్ లేదు కదా.
ఆ, లేదు సార్, ఈరోజు సాంబారే.
కూరలా?
ఈరోజు తెచ్చిన బయట పెట్టమ్మా సార్ చూపి.
ఆలుగడ్డ, టమాటా.
రండి. Very good morning. ఎంతమంది స్టూడెంట్స్ మరి రాలేదు? ఎందుకు రాలే? నిన్న పదకొండు మంది, తొమ్మిది మంది రాలేదు. చిల్డ్రన్స్ డే అయితే సెలవు ఇవ్వాలండి. ఎట్లుంటుంది? మీరు అడగాలి కదా. టెన్త్ క్లాస్ కదా, టెన్త్ క్లాస్ కదండి. ఏడుగురు రాలే? ఏడుగురు ఎవరు నెంబర్లు ఉన్నాయి? హెడ్ మాస్టర్
హెడ్ మాస్టర్ చాలా దాకా సార్. నేను యూడైస్ చాలా యూడైస్ తీసుకురమ్మంటే ఇచ్చాను.
మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అండి. ఎటు పోయండి? మీరు ఏ సబ్జెక్ట్?
Education sir, education, physical science, maths.
ఏడుగురు రాకపోతే పిల్లలు ఏం చేస్తారు? మాట్లాడరు వాళ్ళకి ఎందుకు రాలేదు?
ఫోన్ చేసి సార్, నేను ఇవాళ నైన్త్ క్లాస్ అయితే ఫోన్ చేసిన. ఎందుకంటే వాళ్ళు చాలా మంది ఆబ్సెంట్.
టెన్త్ క్లాస్ ఫోన్ చేయండి.
నిన్న నిన్న ఫుల్ స్ట్రెంత్ ఉంది. ఇవాళ నిన్న అదే ప్రోగ్రామ్స్ అయినాయి కదా, ఇవాళ చాలా మంది ఆబ్సెంట్.
పదో తరగతి పిల్లలకి ఏం ప్రోగ్రామ్స్ అండి? పరీక్షలు వస్తుంటే సీరియస్నెస్ లేదు. డిసెంబర్లో ఉన్నాం మనం.
అది
ఏడుగురు రాలేదు, చేమ కుట్టినట్టు కూడా లేదు ఉపాధ్యాయులకు కానీ హెడ్ మాస్టర్ కానీ. ఏడుగురికి ఎవరికైనా ఫోన్ చేయండి.
ఫోన్ చేసి పొద్దున్న ఫోన్ చేసి
ఎవరు క్లాస్ టీచర్? అడాప్షన్ ఉందా మీకు? దత్తత తీసుకురా పిల్లలకి.
అవును
ఐదైదు పిల్లగాడిని దత్తత అనుకుంటాం కదా, తీసుకున్న వాళ్ళు ఫోన్ మరి చేయాలి కదా ఫోన్.
అవును సార్, ముగ్గురు ముగ్గురు తీసుకొని ఒక కాల్ చేస్తున్నాను చేస్తున్నాను సార్. పొద్దున లేబర్ చేసి అనిల్ మాట్లాడి అక్షయ
మీరు రాని వాళ్ళకి ఫోన్ చేయాలి కదా మాస్టర్. సెవెన్ మెంబర్స్ ఆబ్సెంట్ అయ్యారు.
అదే ఇది ఫోన్ చేసాను సార్.
ఏం ఏం చేయి మాట్లాడండి, ఎందుకు లేదు, కలపండి. రాకపోతే వాళ్ళకి ఏమొస్తుంది? ఆల్రెడీ డిసెంబర్ వచ్చినట్టే కదా, టూ త్రీ మంత్స్ ఉంది హార్డ్లీ.
అవును సార్.
బిడ్డలు కాదా వాళ్ళు? మీ పిల్లలు కాదా?
ఆ?
సార్ మా పిల్లలు కూడా ఉన్నారు సార్ ఇలా.
మరి కాదే కదా మరి. నువ్వు ఆ చిన్న కవర్ ఇంట్లో ఒక నలుగురు కుటుంబం ఉంటే తెచ్చే కూరగాయలకి నువ్వు పెంచాలా?
లేదు సార్,
వాళ్ళకి ఎట్లా ఉంటుంది శక్తి? పదో తరగతి పిల్లలు ఉన్నారు, రాయాల పరీక్షలు.
రోజు
జావ వేస్తే సార్, జావే తాగరు
కింద
జాగ్రత్త చూసుకో. బాగాలేదు హెచ్ఎం గారు, హెచ్ఎం గారు మెమో ఇవ్వమంటావా నీకు? మధ్యాహ్నం భోజనం బాగాలేదు మెమో ఇవ్వలేమంటావా?
నిన్న నిన్న చికెన్ కూడా
అరే పోయి నిన్నటిది మీరు వచ్చిన రోజు కథ కావాలి నాకు. నిన్నటి ఎందుకు నాకు? ఇది యాభై ఏడు మందికి సరిపుస్తారా ఈ కూరగాయలతో? అమ్మా కానీ కూర అయితే తలా గంటెడన్నా రావాలి కదా.
పప్పు వండుతున్నాం కదా సార్, అస్సలు వేసుకోరు సార్ పిల్లలు, పప్పే తింటారు.
మరి పప్పు అంటే అది మూడు కిలోలే లేదు, ఇదంటే ఇది అంటుంటివి. అరకొరగా పెడితే ఎట్లా తల్లి?
ఎట్లా పిల్లలు కలుపుకొని పెడతాం సార్ మేము.
అమ్మా గంట కూర కూడా రాదు ఆ కూరగాయలతో. ఎవరు ఇన్ఛార్జ్? మాస్టర్ రండి, హెడ్ మాస్టర్
హెడ్ మాస్టర్
సార్ ఇప్పుడే
దా పైకి ఎక్కండి. యాభై ఏడు మంది ఉన్నారు, మూడు కిలోల పప్పు వేయాలా? అది లేదు. కూరగాయలు అది ఒక ఇద్దరు నలుగురు సరిపోతాయి కరెక్ట్ తింటే. ఇంకా కూరగాయ ఇవే పాడైపోయినాయి. ఆ కూరగాయలు పది మందికి కూడా సరిపో, ఒక గంట కూడా రాదు. పొద్దున వచ్చి చూసుకోవాలి కదా,
సర్టిఫికేట్ కాకపోతే సార్ వస్తుంది కానీ
రోజు రెగ్యులర్గా వస్తుంది సార్. ఈ రోజే
చూసి చూడాలి. ఇది కూడా కలుపుతారా దాంట్లో?
లేదు సార్, ఆకుకూర కలుపుతాం సార్ ఇలా.
ఆకుకూర పప్పు సార్, పప్పు
ఆకుకూర పప్పు.
మిక్స్డ్ వెజిటేబుల్, ఆకుకూర పప్పు.
నీ కూరగాయలు అయితే సరిపోవమ్మా అవి, ఒక్క గంట కూడా రాదు కూర.
కూరగాయలు సరే సార్.
మరి ఎట్లా సరిపోతుందో తెలియదు నాకు.
తిన్నారు సార్ అమ్మాయిలు మెయిన్.
పాస్ కావాలి, మంచి మార్కులు రావాలి, అదే చేయాలి. అదే ఎయిత్ నైన్త్ టెన్త్ మనకి ఇంపార్టెంట్. రైట్?
పొద్దున క్లాస్
అందరు టీచర్లు రావాలి. టీచర్లకు కూడా ఇష్టం వచ్చినట్టు మీరు ఇవ్వకండి. టీచర్లకు కూడా ఇష్టం వచ్చినట్టు లీవ్లు ఇవ్వకండి అంటున్నాను. లీవ్ వాళ్ళకి రైట్ ఏం కాదు. ఎంత ఎసెన్షియల్ అయితే ఇవ్వండి ఈ టైంలో. నాకు అక్టోబర్ నవంబర్ వరకు ఓకే. నువ్వు రా నాన్న.
ఏ బాబు అన్నయ్యకి అని బిడ్డ.
వచ్చిన రెడీయా? అటేయండి. అక్కడి నుంచా? రాలే రాలే రాలే. కంప్లీట్ చేయండి తొందరగా. డిసెంబర్ దాకా పోకండి.
Fifth point sir, fifth point complete అయింది. మ్యాథ్స్ మొన్న మేడం బాగా ఏంటంటే మ్యాథ్స్ వచ్చింది, మ్యాథ్స్ కూడా
మ్యాథ్స్ కూడా కంప్లీట్ చేయండి. పాస్ అవుతారా అందరూ? Hundred percent. Cycle తీసుకుంటారా? ఎందుకు ఇస్తారు సైకిల్? ఫైవ్ ఫిఫ్టీ అబోవ్ వస్తాయి, తెచ్చుకుంటారా? ఏమైనా సబ్జెక్ట్ డౌట్ ఉందా? ఏ సబ్జెక్ట్ డౌట్ ఉందా? సాయంత్రం క్లాసెస్ జరుగుతున్నాయా? ఇప్పుడు ఓన్లీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవండి. అభ్యాస దీపికలు ఇచ్చిరా? అవే ప్రాక్టీస్ చేయండి బాగా. మాట్లాడండి.